సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. చింత్యద్యోతా ఏ చ దేవేషు ముఖ్య ఏ చాప్యన్యే దేవతాశ్చాజమీఢ సుపర్ణ గంధర్వ పిశాచ దానవ యక్షాస్తథా చారణ పన్నగాశ్చ. ఇక్కడ అజమీఢ అనే సంబోధన ధర్మరాజును ఉద్దేశించి కృష్ణుడు చేస్తున్నటువంటిది. అంటే అజామీఢ వంశానికి చెందినటువంటి ఓ ధర్మరాజా, చింతన మాత్రం చేత అనుగ్రహించే దేవతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా శివుని నుంచి కలిగిన వారే. అదేవిధంగా సుపర్ణ గంధర్వ పిశాచ దానవ అనగా గరుడులు, గంధర్వులు, పిశాచులు, దానవులు, యక్షులు, పన్నగులు వీరందరూ కూడా శివుని నుంచి కలిగినటువంటి వారే అనే అంశాన్ని ప్రస్తావన చేస్తున్నారు. స్థూలం సూక్ష్మం మృదుచాప్య సూక్ష్మం దుఃఖం సుఖం దుఃఖమనంతరంచ సాంఖ్యం యోగం తత్పరాణాం పరంచ శర్వాజాతం విద్ధి యత్కీర్తితం మే. స్థూలమైనది సూక్ష్మమైనది ఏదో ఈ రెండూ కూడా ఈశ్వరుడే అన్నారు. అంటే శివతత్వం అత్యంత స్థూలమైనది, అత్యంత సూక్ష్మమైనది. స్థూలము అంటే ఇంద్రియాలతో మనం చూడగలిగేదాన్ని స్థూలము అని అంటారు. ఇంద్రియాలకు అందనిది ఏదో అది సూక్ష్మము అని. స్థూలమైనది అంటే విశ్వరూపము అని అర్థం, సూక్ష్మమైనది అంటే ఆత్మరూపం అనే అర్థము. అదేవిధంగా మృదు అనే మాట వేశారు. మృదుతత్వం, పరమేశ్వరుడు అత్యంత మృదువైన వాడు. ఇక్కడ మృదు అన్నప్పుడు మెత్తనైన అని అర్థం, అంటే సూక్ష్మమైన మెత్తనైన అనే భావం. ఇక్కడ పరమేశ్వరుడు మృదు స్వభావం అంట, అంటే దయాళువు అని అర్థం ప్రధానంగా దీనిలో ఉన్నటువంటి విశేషం. అందుకే దయాళువు, దయ కలిగినటువంటి వాడు కనుక మృదు అనే శబ్దాన్ని ఇక్కడ చూపించారు. మృదు చాప్య సూక్ష్మం, తర్వాత సూక్ష్మము కానివాడు అని మరొక మాట చెప్తున్నారు. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఇదివరకే స్థూలమన్నాం, సూక్ష్మన్నాం, చాపి అసూక్ష్మం అని ఎందుకన్నారు? కానీ పదార్థ జగత్తులో కూడా స్థూలము సూక్ష్మము రెండూ ఉంటాయి. ఉదాహరణకి భూమి స్థూలం, దానికంటే సూక్ష్మమైనటువంటిది జలము, దానికంటే సూక్ష్మమైనది అగ్ని, అగ్ని కంటే సూక్ష్మమైనది వాయువు, వాయువు కంటే సూక్ష్మమైనది ఆకాశం. కనుకని మన ఆకాశం వరకు వెళ్ళినప్పుడు ఒకదానికంటే ఒకటి సూక్ష్మం చెప్పుకుంటూ వెళుతున్నాం. సూక్ష్మం అవుతున్న కొద్దీ మనకు అందడం కష్టం అవుతుంది. ఇప్పుడు అగ్ని అందినంత సులభంగా వాయువు అందదు, వాయువు అందినంత సులభంగా ఆకాశం కూడా అందదు మనకి. అయితే ఈ ఆకాశం వరకు మనం సూక్ష్మ జగత్తు అని చెప్పుకోవచ్చు. కానీ ఇది కూడా ప్రకృతికి సంబంధించినదే. పంచభూతములు అనగా ఇక్కడ అగ్ని, భూమి, వాయువు, ఆకాశం అన్నీ ప్రకృతికి సంబంధించినవి. కనుక స్థూలం సూక్ష్మం అన్నప్పుడు బయటకు కనబడే భూమి మొదలైన స్థూలములు, సూక్ష్మం అనగా వాయువు, ఆకాశం వంటివి, ఇవన్నీ స్థూల సూక్ష్మని చెప్పబడుతున్నాయి. ఇక అసూక్ష్మము అనే మాట చెప్పడంలో అర్థం ఏంటంటే ఆ సూక్ష్మమైన ప్రకృతి కంటే సూక్ష్మమైన వాడు గనక ఇతడు అసూక్ష్ముడు అని చెప్పబడుతున్నారు. అంటే అత్యంత సూక్ష్మమైన వాడు, ఈ కనబడుతున్న ఈ సూక్ష్మముల కంటే సూక్ష్మమైన వాడు కనుకనే అసూక్ష్మ శబ్దంలో ఒక ప్రత్యేకత ఉన్నది, ప్రకృతికి అతీతుడు అని చెప్పడం. కనుక మొదట చెప్పిన స్థూల సూక్ష్మములు ప్రకృతి సంబంధమైన విశేషములైతే, అసూక్ష్మం అనేది ఆ ప్రకృతి కంటే అత్యంత సూక్ష్మమైన వాడు గనక ఇక్కడ అసూక్ష్మాన్ని ప్రస్తావన చేయడం జరుగుతుంది.
దుఃఖం సుఖం దుఃఖం అనంతరంచ, దుఃఖము సుఖము కూడా ఈశ్వర స్వరూపమే ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. దీన్ని బట్టి మనం చూస్తూ ఉంటే మొత్తం శివతత్వము అనేది సుఖదుఖాల్లో కూడా శివుణ్ణి చూడగలిగేటువంటి జ్ఞానాన్ని మనకిస్తున్నది అని ప్రస్తావన అవుతుంది. అంతేగాని మనం దుఃఖం నుంచి నివృత్తి కోసం సుఖాన్ని ఆశ్రయిస్తాం, కానీ దుఃఖము సుఖము రెండూ మన జీవితంలో తప్పట్లేదు. మరి శివారాధన వల్ల మనకు కావలసింది ఏమిటంటే సుఖదుఖాలకు అతీతంగా ఉండగలిగే స్థితి రావాలి. అది సుఖదుఖాల్లో కూడా ఈశ్వర చైతన్యాన్ని చూడగలిగినప్పుడే అతీత స్థితి ఏర్పడుతున్నది. అందుకే దుఃఖం సుఖం ఈ రెండింటి చూపించారు. పైగా దుఃఖం అనంతరంచ అన్నారు. అంటే అనంతర దుఃఖం కూడా ఈశ్వర స్వరూపమే. ఏమిటి ఇందులో ఈ భావములో ఉన్నటువంటి వైచిత్రి ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుందంటే, దుఃఖము సుఖము చెప్పి అనంతర దుఃఖము కూడా ఈయనే అన్నారు. ఇక్కడ అనంతర దుఃఖం అంటే అర్థం ఏమిటి అంటే, ఇహలోకంలో మనం అనుభవించేటువంటి సుఖదుఖములన్నీ కూడా ఈ ఉపాధికి సంబంధించినవే. కానీ శరీర పతనానంతరం కూడా సుఖదుఖాలు ఉంటాయి. ఆ సుఖదుఖములు ఇతర లోకముల్లో అనుభవించేటువంటివి. ఊర్ధ్వలోకాల్లో అనుభవించే సుఖములన్నీ కూడా భోగములని చెప్పబడుతుంటాయి. ఇక అధోలోకాల్లో నరకాదుల్లో అనుభవించేటువంటి దుఃఖం కూడా ఉన్నది. అది కూడా పాపఫలంగా ఆ దుఃఖం వస్తున్నది, పుణ్యఫలంగా సుఖం వస్తున్నది. కనుక అనంతరం అనే మాటకి మరణానంతరం అని అర్థం. మరణానంతరం జరుగుతున్నటువంటి ఆ పారలౌకిక సుఖదుఖములు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈశ్వర స్వరూపములే అని ఇక్కడ అనంతరం అనే శబ్దంతో జీవుడికి ఈ శరీరంతోనే కాకుండా ఈ శరీర పతనానంతరం కూడా కర్మానుభవములు పరమేశ్వరుడు ఇస్తాడు. ఆ ఇచ్చేటువంటి అనుభవాల్లో ఆయన శక్తి వ్యాపించి ఉన్నది. అందుకే ఇక్కడ మొదటి చెప్పిన దుఃఖ సుఖములు భూమికి సంబంధించినవైతే తర్వాత అనంతరం అనేది పారలౌకిక సంబంధమైనవి. కనుక ఐహికము పారలౌకికము ఈ రెండిటి యందు కూడా ఈశ్వర చైతన్యము ఉన్నది అనేటువంటి ఎరుక దీని ద్వారా కలుగుతున్నది. యామ్యాయ చ క్షేమ్యాయ చ సౌభ్యాయ చ అనే మంత్రంలో మనకు రుద్రనమకంలో చూపిస్తారు. సౌభ్యాయ చ అన్నప్పుడు ఈ భూమి యందు ఉన్నటువంటి ఈశ్వర చైతన్యాన్ని సౌభ్యాయ చ అన్నారు. ఇక యామ్యాయ చ అంటే యమాది లోకాల్లో యాతనారూపంగా ఇచ్చేటువంటి కర్మఫలాన్ని అక్కడ యామ్యాయ అన్నారు. ఇక క్షేమ్యాయ అంటే స్వర్గాది లోకాల్లో ఉండేటువంటి సుఖాలు. అక్కడ ఇక్కడ ఇక్కడ ఈ మూడు లోకముల యందు కూడా అంతర్యామిగా ఉన్నటువంటి వాడు ఈశ్వరుడి అని ఎరుక కలిగించడం చేత పరమేశ్వరుని యొక్క సర్వాంతర్యామిత్వం ఏదైతే ఉన్నదో అది ప్రస్తావన చేస్తున్నాడు కృష్ణ పరమాత్మ.